మహేష్ బాబు మురుగదాసు సినిమా చాలా కాలంగానే తెరకెక్కుతుంది. ఇప్పటికే ఆ సినిమా షూటింగ్ మొదలై 10 నెలలు కావస్తుంది. జనవరి నాటికే షూటింగ్ అయిపోతుందని, ఫిబ్రవరి నుంచి మహేష్ తర్వాత సినిమా షూటింగ్ మొదలు పెడుతున్నాడని అన్నారు. కానీ ఫిబ్రవరి నుంచి మహేష్ తర్వాత సినిమాను షూటింగ్ మొదలు పెడుతున్నారని అందరూ అన్నారు. కానీ కొన్ని వారాల క్రితమే ఇంకా చాలా భాగం షూటింగ్ చేయాలంటూ రకుల్ చెప్పేసింది. ప్రస్తుతం Muruga and Mahesh team shooting పూర్తి చేసేందుకు తెగ చక్కర్లు కొట్టేస్తున్నారు. ఓ వారం క్రితం చెన్నైలో షూటింగ్ చేయగా ఆ తర్వాత ఫారిన్ వెళ్ళి మళ్ళీ ఓ వారం పాటు షూటింగ్ పూర్తి చేసుకొచ్చారు. మళ్ళీ చెన్నైలో షూటింగ్ మొదలు పెట్టడంతో సినిమాలో కొన్ని సీన్స్ సరిగా రాలేదని, వాటిని మహేష్ రీషూట్ చేయమన్నాడని, అందుకే ఇలా చకచకా చక్కర్లు కొడుతూ ఆయా సీన్లను కంప్లీట్ చేస్తున్నారనే రూమర్స్ వస్తున్నాయి. అయితే సినిమా మురుగదాస్ టీం ఖండిస్తుంది. షూటింగ్ అంతా షెడ్యూల్ ప్రకారమే, ముందుగా ప్లానింగ్ చేసిన ప్రకారమే జరుగుతుందని చెబుతున్నారు. ఇప్పటి వరకు ఒక్క ఫ్రేమ్ కూడా రీషూట్ చేయాల్సిన అవసరం రాలేదని వారి వాదన. ఇక ఏప్రిల్ 14న ఈ చిత్రం ఫస్ట్ లుక్ రిలీజ్ అవుతుందనే భావన ఉంది. యూనిట్ నుంచి కన్ఫర్మేషన్ రాకపోవడంతో అది కూడా ఖాయమని చెప్పడం కష్టమే అంటున్నారు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy Stars బోలెడంత న్యూస్ బోల్డ్గా.